ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ గురువుగారు చెడు సమయం వచ్చే ముందు ఏదన్నా మనకి ఇండికేషన్స్ ఉంటాయా అని చాలామంది అడగడం జరిగింది. చెడు సమయం వచ్చే ముందు మన పురాణాల్లోనూ అలాగే మన జ్యోతిష గ్రంథాల్లో, తంత్ర గ్రంథాల్లో కొన్ని చిన్న చిన్న విషయాలని చెప్పడం జరిగింది. ఈరోజు మనం ఈ వీడియోలో అవి ఎలా ఉంటాయి, వాటి నుంచి ఎలా బయటపడాలో తెలుసుకుందాం. మనకి చెడు సమయం వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. అది మన ఇంట్లో వాడే వస్తువులు, పదార్థాలు, పక్షులు, జంతువులు, వీటి నుంచి మనం వాటిని చూడడానికి అవకాశం ఉంటుంది. మనం వాటిని ముందే గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ఎదురయ్యే సమస్య నుంచి, ఆ సమస్య నుంచి వచ్చే ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. అలాగే చెడు సమయము, మంచి సమయము ఒకదాని వెనక ఒకటి ఉంటాయని గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ మంచి సమయమే ఉండదు, ఎప్పుడూ చెడు సమయమే ఉండదు. అలాగే మనకి ఈ సమయాలు నడుస్తున్నప్పుడు, అంటే మంచిది కానీ చెడుని కానీ, ముందు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే భగవత్ నామస్మరణ మర్చిపోకూడదు. అన్నీ ఉంచాయి కదా అని భగవంతుని మర్చిపోకూడదు, బాధపడుతున్నాం కదా అని భగవంతుని మర్చిపోకూడదు. నిత్యము భగవత్ నామస్మరణతో ఉన్నవారికి ఈ సమయాలు ఏవి పనిచేయవు, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే చాలామంది చెడు సమయం ఉన్నప్పుడు దేవుణ్ణి నిందిస్తూ ఉంటారు. మాకు దేవుడు ఏం చేయలేదు, మాకు దేవుడు ఎలా అన్నాడు, మాకు దేవుడిని ఎలా మొక్కాము, ఇన్ని పూజలు చేశాము, ఇన్ని గుళ్ళు తిరిగాము, మాకేం చేయలేదు అంటారు. దేవుడు మనలోనే ఉంటాడు. మనకి తెలియదు ఏంటంటే చుట్టూ ఉన్న ప్రకృతి మనకు సహాయం చేయనప్పుడు మనకి భగవంతుడి సహాయం కూడా అందదు. కాబట్టి మనం కొన్ని విషయాలని జాగ్రత్తగా పరిశీలించి భగవద్నామ స్మరణ చేస్తూ ఉంటే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే మనకి వాస్తు ప్రకారము, అలాగే కాలం ప్రకారం, అంటే ఒక రకంగా చెప్పాలంటే జరుగుతున్న పరిణామాల ప్రకారం కూడా చెడు సమయాన్ని మనం గుర్తించవచ్చు. మన ఇంట్లో కొన్ని సంఘటనలు జరుగుతాయి, అలాగే కొన్ని వస్తువులు మనకు ఆ సంకేతాలను ఇస్తాయి. అవేంటో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ముందుగా వాస్తు ప్రకారం మన ఇంట్లో కనుక తులసి మొక్క ఏదైనా సరే, అంటే తులసి మొక్క నిద్రపోతూ ఉంటే, వడిలిపోతూ ఉంటే, అంటే పెట్టిన తర్వాత కొన్ని రోజులకి సడన్గా మన తప్పు వల్ల నీళ్లు పోయకపోవడం వల్ల కావచ్చు, జనఘోష వల్ల, నరఘోష వల్ల కావచ్చు, లేదంటే ఏదైనా మనకి నెగిటివ్గా ఉన్న సమస్య వస్తున్నప్పుడు తులసి మొక్క నిద్రపోతుంది. అది మనకి ఒక సంకేతం. అంటే తులసి మొక్క ఎవరింట్లో అయితే పచ్చగా ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. అలాగే ఎటువంటి సమస్య రాదు. తులసి మొక్క ఎండిపోతూ అలాగే వడిలిపోతూ ప్రతిసారి పెట్టిన తర్వాత ఎమ్మటే వడిలిపోతుంది అనుకోండి, మన ఇంట్లో మనకి ఒక ఇండికేషన్ అన్నమాట. అంటే ఇబ్బంది రాబోతుంది అని ఇండికేషన్. అది మరి అలాంటి సమస్య రాకుండా ఉండాలంటే ఏం చేయాలని ఒక క్వశ్చన్ ఉంటుంది. ఆ మొక్క ఏదైతే తలవాల్చిందో ఆ మొక్క ప్లేస్లో, ఎండిపోయిన మొక్క ప్లేస్లో కొత్త మొక్క తీసుకొచ్చి పెడుతూ ఉండాలి. ఇది ఎన్నిసార్లు జరిగినా అలా పెడుతూనే ఉండాలి, అది గుర్తుంచుకోండి. మీకు అప్పుడు ఏమవుతుందంటే సమస్య ఏదైతే వస్తుందో ఆ సమస్యని తులసి మొక్క ఎదుర్కొంటుంది. మీరు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే మనం ఇంటి ముందు ప్రతిరోజు ఆవు వచ్చి తిని వెళ్తూ ఉంది, కానీ సడన్గా ఆవు రావడం మానేసింది. అనుకోకుండా ఏదైనా సంఘటన జరగబోయే ముందు ఆవు మన ఇంటికి రాదు. అలాగే మనం ఏ ఆహారం పెట్టినా తీసుకోవద్దు. కొంతమంది ఆహారం పెడితే తీసుకోవట్లేదు గురువు గారు చెప్తున్నారు. అంటే అర్థం ఏంటంటే ఆవు మనం పెట్టే ఆహారాన్ని స్వీకరించడం లేదు అంటే మనకి చెడు సమయం అనేది వచ్చే ముందు ఇండికేషన్. కాబట్టి ఆవు ఇంటి ముందుకు వచ్చినప్పుడు కానీ, అంతకుముందు ఎప్పుడైనా సరే ఆహారం పెట్టినప్పుడు కానీ తినడం లేదు, మనం ఏది పెట్టినా అది ముఖం చాటేస్తుంది అంటే మనం జాగ్రత్త పడాలని అర్థం. అలాంటి సమయంలో గోవుకు ప్రదక్షిణ చేసి, అంటే ఒకవేళ ఆవు తీసుకోవడం లేదు, మీరు పెట్టిన ఆహారం తీసుకోవడం లేదు అన్నప్పుడు మీరు ఎక్కడైనా సరే ఆవుకు ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి ఆవు వెనక భాగంలో నమస్కారం చేసుకోండి. ముందు కాదు, వెనక భాగంలో నమస్కారం చేసుకోండి. మీకు ఏదైతే దోషం ఉంటుందో ఆ దోషాన్ని తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. మీ ఇల్లు శుభ్రం చేస్తున్నప్పుడు చీపురుతో ఆ చీపురు పుల్లలు ఎక్కువగా రాలిపోవడం, అలాగే విరిగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటే మీకు అది మంచి సంకేతం కాదు. అంటే మీరు వెంటనే ఆ చీపురు తీసివేసి కొత్త చీపురుతో ఇల్లు తుడవాలి, లేదా కొత్త చీపురు తెచ్చుకోవాలి. అది కూడా మంచి సంకేతం కాదు. దానివల్ల ఏమవుతుందంటే, అంటే మీరు చీపురు మార్చేయాలన్నమాటే, మార్చకపోతే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. మీరు కొత్త చీపురు మార్చుకోవడం వల్ల ఏదైతే సమస్యలు రాబోతున్నాయో ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే ఇంకొక పాయింట్ చెప్తాను. చేతి నిండా పాల గిన్నె పట్టుకున్నారు, ఇలా గిన్నె పట్టుకుని వెళ్తున్నాం అనుకోండి, ఇది పాల గిన్నె. సడన్గా పాల గిన్నె పడిపోతుంది. ఒకటికి 2 సార్లు జరుగుతూ ఉన్నా, ఒకటికి 4 సార్లు జరుగుతూ ఉన్నా, ఏదో ఒక్కసారి జరిగితే వేరే విషయం, అలా జరుగుతూ ఉన్నా ఇది అపశకునంగా చెప్పవచ్చు. మీ జీవితంలో ఏదో చెడు జరగబోతుంది అని దాని ఇండికేషన్. మరి దీని నుంచి ఎలా తప్పించుకోవాలి అన్నప్పుడు, ఎప్పుడైతే పాలగిన్నె పడిపోతుందో, అంటే పడుతుందో, ఆ పాలని తొక్కకుండా తుడవాలి. పాలని తొక్కకుండా తుడిచి ఆ ప్రదేశంలో పసుపు ఉప్పు కళ్ళు కింద వేసి నీళ్ళలో వేసి తుడిచి మీరు మీ ఇష్టదైవానికి, మీ కులదైవానికి మనసులో ఏదైనా తప్పు చేసి ఉంటే క్షమించమని కోరుకోవాలి. అలా కోరుకోవడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే దోషం రాబోతుందో ఆ దోషానికి అడ్డు కట్టబడుతుంది. ఇది జాగ్రత్తగా మనం చేసుకోవాల్సిన విషయం. దానివల్ల ఏంటంటే జీవితంలో ఏదైనా సమస్య, మానసిక సమస్య రావడానికి హేతువైనప్పుడు పాలగిన్నె చేజారిపోవడం పదే పదే జరుగుతుంది. అలాగే ఇంకొకటి చెప్తాను, మీ ఇంటి డాబా పైన కానీ మీ ఇంటి పైన కానీ ఏదైనా పక్షి చనిపోయిందనుకోండి, అది కూడా మీకు అపశకునంగా చెప్పవచ్చు. ఎక్కడైతే పక్షి చనిపోతుందో మీ ఇంటి పైన కానీ డాబా పైన కానీ మీ ఇంటి ప్రాంగణంలో చనిపోతే మీరు ఆ ప్రదేశంలో చక్కగా గోమూత్రాన్ని తీసుకువచ్చి జల్లండి. ఆ తర్వాత పసుపు నీళ్ళు జల్లండి. జల్లి శుద్ధి చేసుకోండి. ఆ చనిపోయిన పక్షిని బయట పారవేయండి. అంతేకాని దాన్ని అలా పెట్టి చూడమాకండి. కారణం ఏంటంటే అది కూడా మీ ఇంటి మీద ఎవరో అంటే జనఘోష నరఘోష ఉన్నప్పుడు, చెడు ప్రయోగాలు ఏదైనా చెడు గాలులు ఉన్నప్పుడు పక్షులు కూడా అలా మనకి సంకేతాన్ని ఇస్తాయి. ఇది గుర్తుంచుకోవాలి. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు మీ చేతి నుండి పూజా సామాన్లు కానీ పదే పదే కింద పడుతున్నాయనుకోండి, మీకు భగవంతుడు మీకు ఒక ఇండికేషన్ ఇస్తున్నాడు. ఏమనంటే రాబోయే చెడు రోజుల గురించి మీకు భగవంతుడు సంకేతం ఇస్తున్నాడు అర్థం. మీరు అలా సంఘటన జరుగుతూ ఉన్నప్పుడు, అంటే పదే పదే జారిపోతున్నప్పుడు మీరు ఎప్పుడూ కూడా మీ మనసులో మీ ఇష్టదేవ నామాన్ని స్మరిస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా అది ఆ సమస్య నుంచి రక్షణ కలుగుతుంది, బయటపడివేస్తుంది అని అర్థం. అలాగే ఇంకొకటి చెప్తాను మీకు నేను. మీ ఇంట్లో ప్రతి చిన్న విషయానికి కుటుంబ సభ్యుల మధ్య గొడవ జరుగుతూ ఉంటే అది కూడా ఒక ఇండికేషన్. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు చెడు, మాకు కుటుంబంలో ఎప్పుడు గొడవే, మీకు చెడు సమయం రాబోతుందని అర్థం. ఇటువంటి సమయంలో మీరు ఇంట్లో వారు ఎవరైనా సరే మనసులో దైవనామస్మరణ ఎక్కువగా చేయాలి. అలాగే ఆ ఇంట్లో హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదవాలి. ఈ విధంగా చేయడం వల్ల గొడవలు సమస్యల నుండి బయటపడవచ్చు. అలాగే మహిళల చేతుల్లో అంటే ఆడవారి చేతుల నుంచి కుంకుమ భరణి కానీ కుంకుమ కానీ మాటి మాటి కింద పడిపోతుంది అనుకోండి, దాని అర్థం ఏంటంటే అది కూడా చెడు సంకేతమే. మీ భర్త చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో సమస్యలు రాబోతున్నాయని అర్థం. కాబట్టి కుంకుమ భరణి పట్టుకున్నప్పుడు ఏదైనా సరే చేత్తో పట్టుకున్నప్పుడు కుంకుమ లాంటిది కాస్త జాగ్రత్తగా పట్టుకోండి, అది పడకుండా చూసుకోండి. అలాగే ఇంకొకటి చెప్తాను, మీ ఇంట్లో అనుకోకుండా మీ చేతిలో అద్దం పట్టుకున్న చిన్న అద్దం పట్టుకున్నారు, అది జారి పడింది, కింద పడింది, పగిలిపోయింది. మీకు దాని అర్థం ఏంటంటే అనారోగ్య సమస్యలు రాబోతున్నాయి అర్థం. అలాగే కుంకుమ మామూలుగా కుంకుమ పడ్డప్పుడు కానీ అద్దం పడ్డప్పుడు కానీ తొక్కకుండా శుద్ధి చేసుకోండి. అంటే ముందు అది తీసేయండి. తీసిన తర్వాత ఆ ప్రదేశాన్ని నీటితో, పసుపుతో, ఉప్పు కళ్ళు వేసి శుద్ధి చేసుకోండి.
అది దేవతా మందిరంలో కుంకుమ పడింది అనుకోండి, అంటే కుంకుమ భరణి దేవతా మందిరంలో పడింది అనుకోండి, తీసి మామూలుగా తీయవచ్చు. పడ్డ కుంకుమని తొక్కకూడదు. దేవతా మందిరంలో కానీ ఇక్కడ కింద పడ్డ కుంకుమ తొక్కకూడదు. తొక్కడం వల్ల కూడా వృత్తి వ్యాపారాల్లో మీ భర్త చేస్తున్న, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో మీకు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఈ సంకేతాలని నేను ఒక 9 సంకేతాలు చెప్పాను. ఈ సంకేతాలు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు కొన్ని సందర్భాల్లో ఆ సమస్య నుంచి బయటపడడానికి మార్గం కూడా ఏంటంటే, వీటన్నిటికీ మెయిన్ ఉపశమనం ఏంటంటే నిత్యము మీరు మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని, మీకు ఎవరైతే ఇష్టమవుతారో వారి నామాన్ని స్మరించటం తేలికగా బయటపడే మార్గం. భగవద్నామ స్మరణ చేస్తే ఎంత పెద్ద సమస్య అయినా సరే బయటపడతారు. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీకు నచ్చిన దాన్ని అలాగే ఆ పదార్థము సమయం వీలైనప్పుడు మాత్రమే ప్రయత్నం చేయండి. అర్థం కాకపోతే 1కి 2 సార్లు చూడండి. అప్పటికి అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.